ఢిల్లీలోని ఎర్రకోట సమీపంలో నవంబర్ పదవ తేదీ సాయంత్రం ఆరు గంటల యాభై రెండు నిమిషాలకి కార్ బాంబ్ బ్లాస్ట్ జరిగింది. ఇందులో పదమూడు మంది చనిపోయారు, ఇరవై మందికి పైగా గాయాలయ్యాయి. ఈ చనిపోయిన పదమూడు మందిలో ఈ కార్ బాంబ్ బ్లాస్ట్కి పాల్పడిన జమ్మూ కాశ్మీర్కి చెందిన డాక్టర్ ఉమర్ నబీ కూడా ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. ఇతని స్నేహితులైన మరో కొందరు డాక్టర్లని పోలీసులు అయితే పట్టుకున్నారు. ఈ ఢిల్లీ కార్ బ్లాస్ట్ జరగకముందు జమ్మూ కాశ్మీర్ అండ్ హర్యానా పోలీసులు సంయుక్తంగా నిర్వహించిన ఆపరేషన్లో రెండు వేల తొమ్మిది వందల కేజీల పేలుడు పదార్థాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఈ ఢిల్లీ కార్ బ్లాస్ట్ కేసులో ఉగ్రకోణం ఉన్నందువల్ల పోలీసులు ఈ కేసుని ఎన్ఐఏకి అప్పగించారు.
ఇంకా పూర్తి వివరాలు రావాల్సి ఉన్నాయి. Twenty six by eleven Taj hotel attack కావచ్చు, పహల్గామ్ అటాక్ కావచ్చు, ఇప్పుడు జరిగిన ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ కావచ్చు, ఇటువంటి ఉగ్రవాద దాడులు మన దేశంలో ఎందుకు చేస్తారో తెలుసా? ఇటువంటి ఉగ్రవాద దాడులు మన దేశంలో జరగడం వల్ల అటువంటి ఉగ్రవాద దాడుల్ని ఆపడానికి మన ఇండియా ఖచ్చితంగా మన దేశ డెవలప్మెంట్ కోసం వాడాల్సిన డబ్బులు కూడా డిఫెన్స్ మీద ఖర్చు చేయాల్సి వస్తుంది. ఇతర దేశాల నుంచి పెట్టుబడులు మన దేశానికి రావు. మన దేశంలో ఉగ్రవాదం చేసేవాళ్ళు మ్యాక్సిమం ముస్లిమ్స్ అయి ఉంటారు. దీనివల్ల ఉగ్రవాద దాడులు అంటే ఫస్ట్ ముస్లిమ్సే అని మన మైండ్లో ఫిక్స్ అయిపోతుంది. ఇంకా దీనిపైన గొడవలు, మత రాజకీయాలు మొదలైపోతాయి.
మీ చుట్టూ ఉన్న ముస్లిమ్స్ని ఒకసారి గమనించండి. వాళ్ళు మీకు ఉగ్రవాదులా కనిపిస్తున్నారా? అసలు ఏ మతం చెప్పింది ఇలా అవతల వాళ్ళని చంపమని? అలా ఏ మతమైనా చెప్తే
స్వచ్ఛందంగా అందరూ ఆ మతం నుంచి బయటికి రండి. మన దేశం నాశనం అయిపోవాలి అనే పాకిస్తాన్ లాంటి దేశాలు మన దేశం పైన ఇలాంటి ఉగ్రవాద దాడులు చేపిస్తాయి.
ఇలా మనలో మనమే ఒక ఉగ్రవాదాన్ని ముస్లిమ్స్ అని, హిందూస్ అని, క్రిస్టియన్స్ అని కొట్టుకు చేస్తే పాకిస్తాన్ వాడు గెలిచినట్టే.